పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టబద్ధత చేస్తాం చట్టసభలో కానీ అన్ని రంగాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాళ్ళ ద్వారాని కోసపురిత సిద్ధాలనే తల్లి బయటపెట్టింది రాస్తవానికి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ మీద పెద్ద ఎక్కువ వాగ్దానాలు చేయడం జరిగింది దానికి దాని ఇవాళ స్థానిక సంస్థలు దగ్గరికి ఉంచుకొస్తున్న సమయంలో ప్రభుత్వం ఏర్పాటై పంతొమ్మిది నెలలు జరుగుతున్న స్థానిక సంస్థల ఎన్నికలపై వ్యూహాత్మకంగా కాంగ్రెస్ పార్టీ మోసపూరిత ఎత్తుగాడల కోసమే దీన్ని దాల్చింది బీసీలకు చట్టబద్ధత చేసి నలభై రెండు శాతం ఇవ్వాల్సింది మరి ఆర్డినెంట్స్ పేరుగా ఉత్తర్ నాటకానికి మరి ఆర్డినెన్స్ ద్వారానే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాల్సిన అవసరం ఏముండీ పంపించింది ఎట్లా అమలు కాదని తెలిసి బీజేపీ పార్టీ ఓబీసీ మైనార్టీలను గెల్చింది కనుక ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ లెక్కలు దగ్గరంగా మాట్లాడడం జరిగింది ఇస్లో ముస్లిం మైనార్టీలను చేర్చింది కనుక లెక్కలు సరిగా లేవు డివైడ్ చేసి ఇవ్వటం చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న వాళ్ళ మంత్రులతో చెప్పించడం కూడా జరిగింది ఇదంతా కూడా ఒక జగన్ నాటకం ఎట్లా తీసి ఇది అంతా జరగదు ఇది అమర్నాథ్ కేంద్రం ఎట్లా ఒప్పుకోదని చెప్పే రేవంత్ రెడ్డి సర్కార్ అసెంబ్లీలో తీర్మానం చేసి చేతులు దులుపుకున్నది కేవలం ప్రతి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని చట్టబద్ధత లేని ఆర్డినెన్స్ని తీసుకొచ్చి గవర్నర్ ద్వారా ఒక జీవోను తీసుకొని దాని ద్వారా చలావరణ చేయమంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పురుప్తులు పడుతున్నది బీసీ వ్యక్తులకు కూడా ఇలా సోకి లేదు లేని ఈ రిజర్వేషన్ని మనం ఎట్లా అంగీకరిస్తాం మరి వాళ్ళు వెళ్ళి ఆయన మొక్కేలు ఇచ్చి బీసీ సంఘం నాయకులంతా కూడా అమాయితులుగా లాగా తలలు తలలుపుతున్నారు తప్ప దీని మీద లోతైన విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉంది మరి ఇది న్యాయపరమైనటువంటి చిక్కులు వస్తాయి తప్పకుండా కేవలం బిఆర్ఎస్ పార్టీని బ్లాం చేయడానికి సర్కార్ అల్లుతున్నటువంటి ఎట్లాగో ఎన్నికల లోపల ఎవరైనా కోర్టుకు వెళ్తే దీన్ని బీసీ సమాజం అందరూ కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది చరిత్ర తిరగరాసిన బీసీల రిజర్వేషన్ చట్టబద్ధత కాదు అనేది స్పష్టమవుతుంది కేవలం ఇది వాళ్ళ అధికారం తేలికొచ్చుకోవడానికే కాంగ్రెస్ ఆస్తున్నటువంటి డ్రామా తప్ప ఇందులో ఎలాంటి నిజం లేదనేది ఇది తీసుకురావాల్సిన అవసరం ఉంది సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం యాభై శాతానికి మించితే తప్ప మరి చట్ట సవరణ ఏముండదు అరవై రెండు శాతమే తప్ప దీనిలో చట్టాన్ని సవరించే విషయమే లేదు పార్లమెంట్లో మరి ఎన్నో కార్మిక చట్టాలను మరి రైతాంగ చట్టాలని అన్నింటిని కూడా కట్టెల వ్యవధిలోనే మరి పాల్ చేసుకొని వాళ్ళకి అనుకూలంగా కార్మిక కర్షక రూపం మీద పాలన పోడానికి అయితేనేమో బిల్లులు పాస్ చేస్తారు మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అంత చిత్తశుద్ధి ఉంటే మరి వాళ్ళు ఈ దేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి మరి బీసీల మీద నిజంగా రాహుల్ గాంధీకో ఉంటే ముఖ్య రేవంత్ రెడ్డిని పక్కన జరిపి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా ఒక బీసీ చేయాలి వాడి వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే దీనిపై మరి బీసీ చేస్తే అప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ నిజంగా చిత్తశుద్ధి ఉందా లేదా నిజంగా బీసీ పోటాన్ని అమలు చేయాలంటే రాజకీయంగా చిత్తశుద్ధి ఉండాలి కాంగ్రెస్ పార్టీ అనేది చిత్తశుద్ధి లేని పార్టీ అది సంతోషమైనది విష పార్టీ విషపూరితమైనటువంటి పార్టీ గొప్పందని చెప్తారు మేము గంగాణం ప్రచారం చేస్తామని చెప్తాం కానీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో రైతాంగం ఎరువుల కొత్తతోన జీవన ఇబ్బందులు పడుతుంటే ఈ రాజకీయ లాభాలు తెరలేపింది ఈ మంత్రి ఏం చేస్తున్నారు కేవలం ఒక ఆధార్ కార్డుకి ఒక యూనియర్ బస్తా ఇస్తారా ఒక రైతుకి వంద ఎకాలకు ముందు ఒకటే ఆధార్ కార్డు ఉంటుంది కదా సో ఆ సోకి లేకుండా ఇలా ఎకరా బస్తా చేయాలి కానీ ఈ ఆధార్ కార్డుకు ప్రస్త ఇచ్చే తీసుకొచ్చి తీసుకొచ్చి కొట్టలేదని చెప్తారు అని చెప్తారు వర్షాకాలం సీజన్లో తెలియజే ప్రజలంతా కూడా తీవ్ర నరావృతు ఇబ్బందులు పడుతుంటే మరి మంత్రులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా వైద్యపరంగా ఎలా వాళ్ళు కుప్పన్ మాట్లాడుతున్నారు కానీ క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా ప్రజల పట్ల ప్రేమ కానీ ప్రభుత్వ రంగం కనిపించే విధానంలో కానీ వాళ్ళకి ఎటువంటి అవగాహన కానీ బాధ్యత కానీ లేరు నక్క ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఈ నయా వంచనా బీసీలందరూ కూడా గుర్తించాలి ఇది కేవలం ఎన్నికల కోసం చేసే డ్రామా తప్ప దమ్ముంటే ధైర్యం ఉంటే కేంద్రాన్ని ఒప్పించి చట్టబద్ధత చేయాలి ఆ చట్టబద్ధత అయిన తర్వాతనే స్థానికంగా ఎన్నికలు నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేసింది జై మిస్టర్ మిత్రులందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి తీర్మానం చేసి ఈ గవర్నమెంట్ తరఫున ఒక ఆర్డినెన్స్ జారీ చేయడం జరిగిందని చెప్పేసి మన బీసీ సంఘాల నాయకులు మరి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి వాళ్ళకు సవిషాలు ఇచ్చి అభినందన చెప్పి మరి ఊరూరా బాలాక విషయాల చేయడం జరిగింది ఈరోజు ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ అనేవి ఉత్సవ విగ్రహాలుగా మారినాయి మరి దానికి మీరు దిగజర్గా కల్పించుడుక దండగా అని చెప్పేసి మా అభిప్రాయం ఈరోజు గణాంగాలకు వెళ్తారంటే జరిగిన స్థానిక సంవత్సరాల ఎన్నికల్లో మళ్ళీ యాభై శాతం పైగా బీటీలు బీసీలు పోటీ చేయడం జరిగింది మరి ఈరోజు ఎంపీటీసీకి కుర్చీ లేదు డిప్యూటీస్కి ఆఫీస్ లేదు ఇదల్లా ఏ ప్రభుత్వాలు అయినా ఇప్పుడు ఏ పార్టీలైనా కానీ ఇచ్చినా కానీ యాభై శాతం పైగా బీసీలు ఈ స్థానిక సంస్థల్లో ఇంకా అయిపోయి పోటీ చేస్తున్నారు బీసీ ఎస్టీ మైనార్టీలకి తొంభై శాతం పైగా ఈరోజు స్థానిక సంస్థలు పోటీ చేస్తున్నారు ఇదల్లా ముఖ్యం కాదు బీసీ సంఘాలు అనేది నిజమైన చట్టబద్ధత ఉంటే బీసీలమైన నిజమైన ప్రేమ ఉంటే చట్టసభల్లో తీర్మానం చేయాలి ఎమ్మెల్యేలు ఎంపీలుగా బీసీలకు నలభై శాతం కల్పించినప్పుడే ఈరోజు ఆ బీసీలు అనేది మీ మీద నమ్మకం కురుతుందని చెప్పేసి మేము సున్నితంగా మీకు వినవించుకుంటాం మరి ఈరోజు జెపిటీసీకి వస్తానంటే వాళ్ళకు అసలు ఏమి ఎక్కడ ఉండాలి వాళ్ళకి వాళ్ళు పోటీ చేయడం తప్ప తర్వాత ఏం చేయాలో విధులు అసలు తెలియదు జెపిటీసీ అంతేనంటే పోటీ చేయడం తప్ప మరి ఏ మీటింగ్ పోయే తప్ప వాళ్ళకి ఏం వాళ్ళకి ఏం విధులు వస్తున్నాయి ఏం కదని చెప్పేసి తెలియదు మరి అటువంటి దానికి రిజర్వేషన్లు కల్పించినాక మేము మా మా వ్యక్తిగత కానీ మేము దాది పెద్దగా మాకు బీసీలకు ఉపయోగపడతా అని చెప్పేసి మేము అనుకుంటలేము ఎప్పుడైతేనంటే పార్లమెంటులో చట్ట చట్టసభల్లో చట్టబద్ద నలభై శాతం ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఎమ్మెల్సీలకు కల్పించినప్పుడే బీసీలకు నిజమైన సాధికారత ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం జై తెలంగాణ డిక్లరేషన్ పేరిట డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది ఆదర ఒకరి భుజం మీద తుపాకి పెట్టి కాల్చాలన్న ఉద్దేశంతో ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించడం జరిగింది రాష్ట్రపతికి పంపించిన తర్వాత అక్కడి నుంచి ఆ బిల్లు పార్లమెంట్లో చట్టబద్ధత పొందాల్సిన అవసరం ఉంటుంది ఆ చట్టబద్ధత పొందిన తర్వాతనే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు జరుగుతాయి కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కొత్త నాటకానికి తెరలేపింది ఇవాళ మోడీ గారి మీద డొప్పేసి ఈ చట్టబద్ధత వాళ్ళే కల్పించాలి మేము తీర్మానం చేసి పంపినామని ప్రజలను అదేవిధంగా మోసం చేయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ యత్నిస్తుంది వాస్తవంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఉంటే ఖచ్చితంగా చట్టబద్ధత కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని మేము సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధత కల్పించడానికి ఆ రోజు ఆర్డినెన్స్ తెచ్చినప్పటికీ కేంద్ర స్థాయిలో పార్లమెంట్ లో చట్టబద్ధత లేకపోవడం ఆ రోజు దిగిపోవడం జరిగింది ఇవాళ మొత్తం బీసీ కులకరణ సర్వే ప్రకారం ఇవాళ యాభై రెండు శాతం బీసీలు ఉన్నారని ఒక సర్వే ద్వారా నిర్ణయం జరిగింది కానీ ఆ సర్వేను గుట్ట దాఖలు చేస్తూ ఇవాళ నలభై రెండు శాతం శాతం మాత్రమే ఉన్నారని చెప్పి ఇవాళ వాళ్ళు చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ నలభై రెండు శాతానికి కూడా చట్టబద్ధత లేకుండా కేవలం ఆర్డినెన్స్ అనేది ఒక కొత్త నాటకం దానికి ఎటువంటి చట్టబద్ధం ఉండదు కాబట్టి ఖచ్చితంగా పార్లమెంటులో నలభై రెండు శాతం చట్టబద్ధం కల్పించిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు వెళ్లాలని టిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం మీ సోనియా గాంధీ గారు మీ రాహుల్ గాంధీ గారు మీ రాష్ట్ర నాయకులు జాతీయ నాయకులు వచ్చి డబ్బా కొట్టేయాల బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం ఇస్తూ ఉన్నారు బీసీలందరూ కూడా అప్రమత్తతో ఉండాలి ఇవాళ ప్రభుత్వం మసిపుసి మారడిగా చేస్తుంది కాబట్టి బీసీలంతా ఏకమై మనందరం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలు వెళ్లాలని అన్ని పార్టీలు అన్ని ప్రజా సంఘాలు అన్ని కుల సంఘాలు కూడా డిమాండ్ చేయాలని సందర్భంగా మనం చేస్తూ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చట్టబద్ధం కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మా జిల్లా అధ్యక్షుడు దప్ప యాదవ్